కార్తీక మాసం రెండవ రోజు విధియ. ఈ రోజు సోదరులు సోదరుల ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారు. దీన్నే భగినీ హస్త భోజనం అంటారు. యమధర్మరాజు తన తోబుట్టువైన యమున ఇంటికి వెళ్ళి ఆమె చేతి వంటను తిని కానుకలు సమర్పించి వచ్చాడని కథనం. దీనివల్ల సోదరికి సౌభాగ్యం, సోదరునికి అభివృద్ధి, ఆయువృద్ధి కలుగుతాయని నమ్మకం. ఇక ఈరోజు పారాయణ. బ్రహ్మర్షి అయిన శ్రీ వశిష్ఠ మహర్షి రాజర్షి అయిన జనకునికి ఇంకా ఇలా చెప్పడం ప్రారంభించారు. రాజా, స్నాన దాన జప తపాలలో దేనినైనా కానీ ఈ కార్తీక మాసంలో ఏ కొద్దిపాటి చేసినా కూడా అది అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. ఎవరైతే సుఖలాలసులై శరీర కష్టానికి జడిసి కార్తీక వ్రతాన్ని ఆచరించరో అటువంటి వాళ్ళు వంద జన్మలు కుక్కలుగా పుడతారు. ఇది చెప్పడానికే ఒక శ్లోకం కూడా ఉంది, అది ఇప్పుడు తెలుసుకుందాం. పౌర్ణమ్యాం కార్తికే మాసి స్నానాం దీస్తునాచరం కోటి జన్మసు చండాల యోనౌ సంజాయతే నృప క్రమాద్యోనౌ సముత్పన్నో భవతి బ్రహ్మరాక్షసః అత్రైవోదాహరంతి అమితిహాసం పురాతనం. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, KartikaPournami రోజు స్నాన దాన జప ఉపవాసాలలో ఏ ఒక్కటి కూడా ఆచరించిన వాళ్ళు కోటి పర్యాయాలు అంటే కోటి సార్లు చండాలపు యోనులలో జన్మించి చివరికి బ్రహ్మరాక్షసులుగా జీవిస్తారు. ఇందుకు ఉదాహరణగా ఒక గాథను కూడా చెప్తాను విను. తత్వనిష్ఠోపాఖ్యానము. అతి పూర్వకాలంలో ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. సకల శాస్త్ర పారంగతుడు, అసత్యములను పలకనివాడు, అన్ని భూతములయందు దయాళువు, తీర్థాటనా ప్రియుడు అయిన ఆ బ్రాహ్మణుడు ఒకానొక తీర్థయాత్ర సందర్భంగా ప్రయాణిస్తూ మార్గమధ్యంలో గోదావరి తీరాన ఉన్న ఒకానొక ఎత్తైన మర్రి చెట్టు మీద కారు నలుపు కాయఛాయ గలవాళ్ళు, ఎండిన డొక్కలు కలవాళ్ళు, ఎర్రని నేత్రములు గడ్డములు ఉన్నవాళ్ళు, గుచ్చబడిన ఇనుప తీగలకు మల్లె పైకి నిక్కి ఉన్న తల వెంట్రుకలతో, వికృత వదనారవిందాలతో, కత్తులు కపాలాలు ధరించి సర్వజీవ భయంకరులుగా ఉన్న ముగ్గురు బ్రహ్మ రాక్షసులను చూశాడు. ఆ రాక్షసుల వలన భయం చేత ఆ మర్రి చెట్టు నాలుగు వైపులా కూడా పన్నెండు మైళ్ళ దూరంలో ఎక్కడా ప్రాణి సంచారం అనేదే ఉండేది కాదు. అటువంటి భయంకర స్వరూపులైన ఆ రాక్షసులను అల్లంత దూరం నుంచే చూసిన తత్వనిష్ఠుడు అదిరిపడ్డాడు. దానితో పాటే ఆ రాక్షసులు కూడా తనను చూడటంతో మరింత భయపడిన వాడే శోకాకుల చిత్తంతో శ్రీహరిని స్మరించసాగాడు. తత్వనిష్ఠుడి శరణాగతి శ్లోకం. త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం వ్యాసం పశ్యామి దేవేశ బతోహం జగదీశ్వర. అంటే దేవతలకు లోకాలకు కూడా యజమాని అయిన వాడా నారాయణ అవ్యయ, నన్ను కాపాడు. అన్ని రకాల భయాలను అంతం చేసేవాడా, నిన్నే శరణు కోరుతున్నాను, నన్ను రక్షించు. ఓ జగదీశ్వర, నువ్వు తప్ప ఇంకొక దిక్కు ఎరుగని వాడను, నన్ను కాపాడు, రక్షించు అని ఎలుగెత్తి స్మరిస్తూ రాక్షస భయంతో అక్కడి నుంచి పారిపోసాగాడు. అతన్ని పట్టి వధించాలనే ఆలోచనతో ఆ రాక్షసులు ముగ్గురు అతని వెనకే పరుగెత్తసాగారు. ఆ ముగ్గురు రాక్షసులు ఆ బ్రాహ్మణునికి చేరువ అవుతున్న కొద్దీ సాత్వికమైన విప్ర తేజస్సు కంటపడటం వలన తెరిపి లేకుండా అతని వలన స్మరించబడుతూ ఉన్న హరినామము చెవులను పడటం వలన వెంటనే వారికి జ్ఞానోదయమైంది. అదే తడవుగా ఆ బ్రాహ్మణునికి ఎదురుగా చేరుకొని దండ ప్రణామాలు ఆచరించి అతనికి తమ వలన కీడు కలగబోదని నమ్మించి, ఓ బ్రాహ్మణుడా, నీ దర్శనంతో మా పాపాలు నశించిపోయాయి అని మళ్ళీ మళ్ళీ నమస్కరించారు. వారి నమ్రతకు కుదుటపడిన హృదయంతో తత్వనిష్ఠుడు, మీరెవరు? చేయరాని పనులు ఏం చేయడం వల్ల మీరు ఇలా అయిపోయారు? మీ మాటలు వింటుంటే బుద్ధిమంతుల్లా ఉన్నారు. మరి ఈ వికృత రూపాలేంటి? నాకు వివరంగా చెప్పండి. మీ భయబాధావళి తొలగే దారి చెప్తాను అని అన్నాడు. మొదటిగా ద్రావిడుని కథ. విప్రుని పలుకులపై ఆ రాక్షసులలో ఒకడు తన కథను ఇలా వివరించడం మొదలుపెట్టాడు. విప్రోత్తమ, నేను ద్రావిడుడను. ద్రవిడ దేశంలో మందరం అనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణుని అయిన గుణానికి కుటిలుడిని, వంచనామయ వచ చమత్కారుడిని అయి ఉండేవాడిని. నా కుటుంబ శ్రేయస్సుకై అనేక మంది విప్రుల విత్తాన్ని హరించాను. బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఏనాడు పట్టెడన్నమైనా పెట్టి ఎరుగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబము నాతో సహా ఏడు తరాల వాళ్ళు అధోగతుల పాలైపోయారు. మరణానంతరము దుస్సహమైన నరకయాతనలను అనుభవించి చివరికి బ్రహ్మరాక్షసుడనయ్యాను. కృపాయుక్త చిత్తుడువై నాకు ముక్తినిచ్చే ముక్తిని యుక్తిని చెప్పు అన్నాడు. ఇక రెండో అతని కథ, ఆంధ్రదేశీయుని కథ. రెండవ రాక్షసుని రెండవ రాక్షసుడు ఇలా విన్నవించుకోసాగాడు. ఓ పవిత్రుడా, నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో కలహిస్తూ వారిని దూషిస్తూ ఉండేవాడిని. నేను నా భార్యా పిల్లలతో మృష్టాన్నాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం చత్తిపూటిని పడవేసేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటికి ఏనాడు ఒక పూటైనా భోజనం పెట్టకుండా విపరీతంగా ధనార్జన చేసి ఆ కావరంతో బ్రతికేవాడిని. ఆ శరీరం కాలం చేశాక నరకాన్ని పడి ఘోరాతి ఘోరమైన బాధలను అనుభవించి చివరికి ఇక్కడ ఇలా పరిణమించాను. ఆ ద్రావిడునికి ఎలా ఆ ద్రావిడునికి వలె నాకు కూడా ముక్తి కలిగే దారిని బోధించు అని అన్నాడు. ఇక మూడవ రాక్షసుడైన పూజారి కథ. తరువాత మూడవ రాక్షసుడు ముందుకు వచ్చి ఇలా మొరపెట్టుకోవడం ప్రారంభించాడు. ఓ సదాచార సంపన్నుడా, నేను ఆంధ్రదేశపు బ్రాహ్మణుడను, విష్ణు ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. కాముకుడను, అహంభావిని, కఠిన వచస్కుడిని అయిన నేను భక్తుల స్వామివారికి అర్చించే కైంకర్యాలన్నిటినీ నా వేశ్యలకు అందజేసి విష్ణు సేవలను సక్రమంగా చేయక గర్వంతో తిరిగేవాడిని. చివరికి గుడి దీపాలలో నూనెను కూడా అపహరించి వేశ్యలకు ధారపోసి వారితో సంభోగ సుఖాలను అనుభవిస్తూ పాపపుణ్య విచక్షణ రహితుడనై ప్రవర్తించేవాడిని. ఆ నా దోషాలకు ప్రతిఫలంగా నరకం చవిచూసి అనంతరము ఈ భూమిపై నానా విధ హీన యోనులలో నానా నీచ జన్మలను ఎత్తి చివరికి బ్రహ్మరాక్షసునిగా పరిణమించాను. ఓ సదాయుడా, నన్ను మన్నించి మళ్లీ జన్మించే అవసరం లేకుండా మోక్షాన్ని పొందే మార్గాన్ని ప్రవచించవయ్యా అని ప్రార్థించాడు. బ్రహ్మరాక్షసుల ఉత్తమ గతి పొందుట. తమ తమ పూర్వ భవకృత మా రిపీట్ తమ తమ పూర్వ భవకృత మహాఘరాశికి ఎంతగానో పశ్చాత్తాపడుతూ ఉన్న రాక్షసులకు అభయం ఇచ్చి, భయపడకండి, నాతో కలిసి కార్తీక స్నానానికి రండి, మీ సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్పి వారిని తన వెంట బయలుదేరదీశాడా బ్రాహ్మణుడు. అందరూ కలిసి కావేరీ నదిని చేరారు. అక్కడ తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తమై సంకల్పం చేసి తాను స్వయంగా ముందు స్నానం చేసి తరువాత రాక్షసుల చేత కూడా స్నానం చేయించాడు. తరువాత శ్లోకం. అముకానాం బ్రహ్మ రాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతః స్నానమహం కరిష్యే అనే సంకల్పాలతో అతడు విధి విధానంగా స్నానం చేసి తత్ఫలితాన్ని బ్రహ్మరాక్షసులకు ధారపోయగా వారు విగత దోషులు దివ్యవేషాలు అయి వెంటనే వైకుంఠానికి ప్రయాణమయ్యారు. విదేహరాజా, అజ్ఞానం వలన కానీ మోహ ప్రభావాల వలన కానీ ఏ కారణం చేతనైనా కానీ కార్తీక మాస సూర్యోదయ కాలాన కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వాళ్లకు నిస్సందేహంగా పదివేల యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. అందువల్ల ఏదో ఒక ఉపాయం చేసైనా సరే కార్తీక మాసంలో కావేరీ స్నానం తప్పకుండా చేయాలి. కావేరీలో సాధ్యం కాకపోతే గోదావరిలోనైనా లేక మరెక్కడైనా సరే ప్రాతస్నానం మాత్రం చేసి తీరాలి. అలా ఎవరైతే కార్తీక దామోదర ప్రీతిగా ప్రాతస్నానం చేయరో వాళ్ళు పది జన్మలు చండాలపు యోనులలో పుట్టి అనంతరము ఊరపందులుగా జన్మిస్తారు సుమా. కాబట్టి ఎటువంటి మీమాంసతోటి నిమిత్తం లేకుండా స్త్రీలు కానీ పురుషులు కానీ కార్తీక మాసంలో తప్పనిసరిగా ప్రాతస్నానం ఆచరించాలి. నాలుగవ అధ్యాయము. జనకుడు అడుగుతున్నాడు, హే బ్రహ్మర్షి, నువ్వింతవరకు కార్తీక మహాత్యాన్ని అసాధారణ ధోరణిలో చెప్పారు. అయితే ఏ సంకల్పంతో ఈ వ్రతం ఆచరించాలో, ఏ ఏ దానాలు చేయాలో కూడా తెలియజేయండి. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పడం ప్రారంభించారు. అన్ని పాపాలను మన్ను చేసేది, పుణ్యాలను అగణ్యాలుగా మార్చేది అయిన ఈ కార్తీక వ్రతానికి ఫలానా సంకల్పం అనేది హాస్యాస్పదమైన విషయము. ఈ కార్తీక వ్రతం ఆచరించడం వలన నశించినంతటి పాపం అనేది ఇంకా ఏ ప్రపంచంలో పుట్టనే లేదు. అందువల్ల వ్రతధర్మాలను తత్ఫలాలను చెప్తాను విను. కార్తీక మాసపు సాయంకాలం శివాలయంలో దీపారాధన చేయడం వలన అనంతమైన ఫలితం వస్తుంది. శివా రిపీట్ శివాలయ గోపుర ద్వార శిఖరాల యందు కానీ శివలింగ సన్నిధిని కానీ దీపారాధన చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఎవరైతే కార్తీక మాసంలో శివాలయంలో ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇప్ప నారింజ నూనెలతో కానీ దీపం సమర్పిస్తారో వాళ్ళు ధర్మవేత్తలవుతారు. ఆఖరికి ఆముదపు దీపాన్నైనా సమర్పించిన వాళ్ళు అత్యంత పుణ్యవంతులవుతారు. కనీసం కాంక్షతో కానీ, నలుగురు నడుమ బడాయి కోసం కానీ దీపాన్నిచ్చే వాళ్ళు కూడా శివప్రియులవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను విను. కార్తీక దీపారాధన మహిమ. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించే మహారాజు ఒకరు కుబేరుని మించిన సంపద కూర్చుకొని ఉన్న కుమారులు లేని కారణంగా కృంగిపోయిన వాడే కురంగ పాణికై తపస్సుకు కూర్చున్నాడు. మధ్యకాలంలో అటుగా వచ్చిన పిప్పలుడనే ముని అతని తపస్సుకు కారణం అడిగి తెలుసుకొని, ఓ రాజా, ఈ మాత్రపు కోరికకు తపస్సుతో పనిలేదు. కార్తీక మాసంలో శివప్రీతిగా వ్రతమాచరించి బ్రాహ్మణులకు దీపదాన దక్షిణలతో సంతోషపెట్టు. అలా చేస్తే నీకు తప్పక పుత్ర సంతానం కలుగుతుందని చెప్పాడు. ఋషి వాక్యంను శిరోధార్యంగా తలచి ఆ పాంచాలుడు తన పట్టణం చేరి కార్తీక వ్రతం ఆచరించి శివప్రీతికై బ్రాహ్మణులకు దీపదానాలను చేశాడు. తత్ఫలితంగా మహారాణి నెలతప్పి యుక్త కాలంలో పురుష శిశువు ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకి శత్రుజిత్తు అని పేరు పెట్టారు. శత్రుజిత్తు చరిత్రము. ఆ శత్రుజిత్తు దినదిన ప్రవర్ధమానుడై పెరిగి యువకుడై వీరుడై వేశ్యాంగనాలోలుడై అప్పటికీ తృప్తి చెందక పరస్త్రీ రక్తుడై యుక్తాయుక్త విచక్షణ నాస్తికుడై శాస్త్ర ధిక్కారి అయి వర్ణసంకర కారకుడై హితవు చెప్పవచ్చిన వారిని చంపుతానని బెదిరిస్తూ స్వేచ్ఛాచారి అయి ప్రవర్తించేవాడు. అటువంటి సందర్భంలో సౌందర్యరాశి సింహమధ్యమ అరటి దోనల వంటి తొడలు కలది, పెద్ద పెద్ద పిరుదులు, కుచాలు, కన్నులు కలది, చిలుక వలె చక్కని పలుకులు కలది అయిన ఒక బ్రాహ్మణ పత్ని తారసిల్లింది. శత్రుజిత్తు ఆమె పట్ల మోహితుడయ్యాడు. అనుపమాన సౌందర్య శౌర్య తేజో విరాజితుడై ఉన్న ఈ యువరాజు పట్ల ఆ బ్రాహ్మణ వనిత కూడా మోజుపడింది. తత్కారణంగా ఆమె కూడా రాత్రి తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాజకుమారుని కలిసి సురత క్రీడల్లో సుఖించేది. రంకు బొంకు దాగవు కదా. ఏదో విధంగా ఈ సంగతి ఆ బ్రాహ్మణునికి తెలిసిపోయింది. అది మొదలు అతను ఒక కత్తిని ధరించి ఆ జంటను ప్రత్యక్షంగా చూసి వారి గొంతులు ఉత్తరించాలని తిరుగుతూ ఉన్నాడు. మహాకాముకురాలైన జారిని గాని ఆ శత్రుజిత్తుకు గాని ఈ సంగతి తెరగదు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకానొక karthikaPournami సోమవారం రోజు రాత్రి ఆ ఇద్దరు తమ సురత క్రీడలకై ఒకానొక శిథిల శివాలయాన్ని సంకేత స్థానంగా ఎంచుకున్నారు. అపర రాత్రి వేళ వాళ్ళు అక్కడ కలుసుకున్నారు. గర్భగుడిలో అంతా చీకటిగా ఉంది. ఆ బ్రాహ్మణ వనిత తన చీర చెంగు చింపి వత్తిని చేసింది. రాజకుమారుడు ఎక్కడి నుండో ఆముదాన్ని తెచ్చాడు. ఇద్దరూ కలిసి అక్కడ ఖాళీ ప్రమిదలో ఆ రెండింటినీ జోడించి దీపం పెట్టారు. ఆ దీపపు వెలుగులో ఒకరి అందాలను ఒకరు చూసుకుంటూ సంభోగంలో లీనమయ్యారు. ఈ విషయాన్ని ఆ బ్రాహ్మణ వనిత భర్త ఎలాగో తెలుసుకున్నాడు. కత్తి పట్టుకొని వచ్చాడు. ముందుగా శత్రుజిత్తుని, తర్వాత తన భార్యను తెగనరికి తాను కూడా అదే కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు ఆ రాత్రి అక్కడికక్కడే విగత విగత జీవులు కాగానే పాషాణహస్తుడై రిపీట్ పాశహస్తులైన యమదూతలు, పవిత్రాత్మలైన శివదూతలు ఒకేసారి అక్కడకు చేరారు. శివదూతలు రాజకుమారుణ్ణి, ఆ బ్రాహ్మణ వనితను తమ విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు అమాయక బ్రా బ్రాహ్మణుడిని తమతో నరకం వైపు లాక్కొని పోవడం మొదలుపెట్టారు. అందుకు ఆశ్చర్యపడిన ఆ బ్రాహ్మణుడు, ఓ శివదూతలారా, కాని పని చేసిన వారికి కైలాస భోగము, నా వంటి సదాచారుడికి నరకయోగమా అని ప్రశ్నించగా, అందుకు ఆ శివదూతలు, వీరెంత పాపాత్ములైనా ఈ రోజు కార్తీక పూర్ణిమ సోమవారం కాబట్టి శివాలయంలో, అందున శివాలయంలో శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు కనుక వారి పాపాలు నేరాలు నశించి పుణ్యాత్ములయ్యారు. ఏ కారణం చేతనైనా సరే కార్తీక మాసంలో అందులో పౌర్ణమి నాడు, పైగా సోమవారం నాడు దేవాలయంలో దీపారాధన చేయడం వలన అత్యధిక పుణ్యాత్ములై వీళ్ళని పాపకర్ములుగా భావించి చంపిన కారణంగా నువ్వు పుణ్యహీనుడివి, పాపాత్ముడివి అయ్యావు. అందుకే నీకు నరకము, వీరికి కైలాసము అని చెప్పారు. బ్రాహ్మణుడికి శివదూతలకు జరిగిన ఈ సంభాషణను విన్న శత్రుజిత్తు తాను కలగ చేసుకొని, అయ్యలారా, దోషము దోషులము మేమై ఉండగా మాకు కైవల్యం ఇచ్చి మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన ఆ అమాయకుడిని నరకానికి పంపడం భావ్యం కాదు. కార్తీక మాసము గొప్పదైతే, అందున పౌర్ణమి ఇంకా గొప్పదైతే, సోమవారం మరీ ఘనమైనదైతే, దీపారాధన మరీ పుణ్యకరమైనదైతే, మాతో పాటే కలిసి మరణించిన ఈ బ్రాహ్మణునికి కూడా కైలాసమేక తప్పదని వాదించడం జరిగింది. తత్ఫలితంగా శత్రుజిత్తు తాను తన ప్రియురాలు ఆచరించిన వత్తి తైలముల పుణ్యంను తాముంచుకొని ఆ దీపమును వెలిగించిన పుణ్యాన్ని బ్రాహ్మణునికి ధారపోయగా శివదూతలు ఆ విప్రుని కూడా యమదూతల నుండి విడిపించి తమతో కైలాసానికి తీసుకొని వెళ్ళారు. కాబట్టి ఓ మిథిలా నగధీశ్వర రిపీట్ కాబట్టి ఓ మిథిలా నగరాధీశ్వర, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణుఆలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. నెల పొడుగునా చేసిన వాళ్ళు జ్ఞానులై తద్వారా మోక్షాన్ని పొందగలుగుతారు. అందున శివాలయంలో చేసిన దీపారాధన నిరంతరం మోక్షప్రదాయంగా గుర్తించు. నా మాట విని కార్తీక మాసం నెల పొడుగునా నువ్వు శివాలయంలో దీపారాధన చెయ్యి. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందు చతుర్వాధ్యాయ సమాప్తః. రెండవ రోజు పారాయణ సమాప్తము. రేపు మూడవ రోజు పారాయణ, ఇంకా మూడవ రోజు చేయవలసిన విధి విధానాలు కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. రేపటి వీడియో కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.